సైకిల్ ఉంటుందా?
ఓకే అత్తయ్య గారు. హలో అండి, అందరికీ నమస్కారం. చూసారా, fish fry అన్నమాట, సూపర్గా ఉంటుంది. అండ్ అలాగే ఇది మనం నేను తయారు చేసినటువంటి ఈ కూర కారంతో చేస్తున్నానండి.
YDT veg ఫుడ్లోని.
YDT veg ఫుడ్లో ఉంది, లింక్ కూడా పెడతాం మీకు. అసలు స్మెల్ మీరు ఇక్కడ ఉంటే తెలిసేది, అంత అదిరిపోతుంది అనమాట. ఇంటికి వచ్చి అగో ఇంటికి వచ్చి తిన్నాను,
ఎలా వస్తుంది మీకు చేపల స్మెల్?
బాగా చాలా బాగా వస్తుంది.
తను అసలు అడుగుతుంది అనమాట, అడిగి తెలుసుకోండి.
పెట్టే పెట్టింది నీ అమ్మలే.
స్మెల్ బాగుంది.
ఇట్లా ఇందా చూడండి, ఫ్రై కూడా ఎంత బాగా వచ్చింది.
చెప్పవే.
ఓకే, ఫ్రై అయితే అయిపోయిందండి.
ఇది తెలుసునంట మీకు కడప నుంచి దగ్గరికి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిందంట గిఫ్ట్.
పూర్తి వీడియో చూసేయండి.
మా అమ్మకి.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఈ రోజు అయితే మా ఇంటికి మా అత్తగారు వాళ్ళు వచ్చారనమాట. సో వాళ్ళ తాతగారి కోసం మా సునీత అండ్ అలాగే వాళ్ళ చెల్లె వాళ్ళు కూడా వచ్చింది. వాళ్ళ చెల్లె తీసుకెళ్తారు ఆ సంగతి. చేపలు వేపుడు కానీ ఫ్రై, ఇట్లా చేపలు ఫ్రైలా చేసి పంపిద్దాము అనుకుంటున్నాము. ఫిష్ ఉన్నాయి కదా ఇంట్లో, సో అవన్నమాట. సో ఈరోజు నేను fish fry చూపించబోతున్నాను. మొన్న నేను కర్రీ మసాలా కారం కాకుండా కూర కారం చేశానండి. ఆ కారం సూపర్ టేస్టీగా ఉంది, దాంతోనే చేయబోతున్నాను. మీరు కూడా చూడండి. ముందుగా అయితే ఫిష్ని ఇదిగోండి ఈ విధంగా మనం పీసెస్గా కొట్టించుకొని వచ్చామన్నమాట. అంటే పచ్చడి చేయడానికి అయితే ఏ విధంగా అయితే మనం పీసెస్ కొట్టిస్తామో అదే మాదిరిగా తీసుకొని వచ్చాము. ఆ విధంగానే ఇలా పీసెస్ కొట్టించామన్నమాట. సో వీటిని ఇప్పుడు మనం నూనెలో మంచి డీప్ ఫ్రై అయితే చేసుకుందాం. ఫిష్కి స్కిన్ ఉంటుంది కదండి, ఆ స్కిన్ తప్పని ఒక్కోసారి పేలుతుంది, జాగ్రత్తగా చేసుకోండి, సరేనా? చాలా తొందరగా చాలా మంచి టేస్టీగా అయిపోద్ది, చాలా తొందరగా అయిపోద్ది. సో జస్ట్ ఇవి మంచి ఫ్రై అవ్వాలి. ఇంత
దీంట్లో కొంచెం బలం ఉంటుంది. అప్పుడు గట్టిగా ఉంది పెళ్ళైనప్పుడు.
మీడియం మంట మీద చేసుకోవాలండి ఇది. మనకి ఫిష్ ఒక 60% ఉడికింది అనుకున్న టైంలో పసుపును యాడ్ చేసుకోండి. నాన్ వెజ్కి పసుపు ఎక్కువగా పడుతుంది.
అడుగు మందంగా ఉన్న తీసుకోండి మీరు. చిన్న చిన్న ముక్కలు కదా, అడుగు మందంగా లేదన్నమాట. కొంచెం నూనె వేసి నేను ఇట్లా చేస్తున్నాడు, కొంచెం ఇరుగుతాయి, బట్ పర్వాలేదు, ఏం కాదు, ఫ్రైలోకి బాగానే ఉంటుంది. అండి.
ఎటు వెళ్ళారు?
ఇప్పుడు తాత కోసం ఆయన కష్టాలు.
అసలు ఇంత వాసన బాగా తినలేము వాసనకి.
అసలు నేను ఏ స్మెల్కి ఇంత కూడా రా చూడు, చాలా బాగుంటుంది నేను చేస్తే ఫిష్. ముక్క చెదిరిపోయినా ఈ గంటు చాలా బాగుంటుంది. ఇలా చేస్తే తినలేము అసలు కదా, ఇల్లంతా వాసన వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ముక్క ఇట్లా ఇరిగిపోయినా కానీ బాగుంటుంది కారం. అది తక్కువ ముళ్ళు ఉన్నది తీసుకోవాలి దీనికి.
ఉమ్. తక్కువ ముళ్ళు ఉండే చేపలు కూడా ఉంటాయా?
బొచ్చ ఉంటుంది కొంచెం తక్కువే, బొచ్చ తక్కువే, కొర్రమీన తక్కువే, కొర్రమీనలో ఒకటే ముళ్ళు ఉంది.
బుజ్జి ఎన్నింటికి వచ్చింది?
7:30 అవుతుంది.
వామ్మో, ఏడైద్దా? చిన్న
ఇద్దరు అంతే సేమ్ పాపం.
అయ్యో, ఇంతగానే పడితే వారం చేస్తుంది. వీళ్ళు ఒకరేమో అనుకున్నా.
నేను దాని నుంచి రాదు పిల్లని,
ఆ, ఉంచుతా.
పిల్లని ఉంచితే ఏమైంది? ఏం కాదు, అంత బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడైతే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ వేసాను.
ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాం. ఇదే అండి కూర కారం, ఇది సూపర్గా ఉంటుంది అసలు. దీన్ని ఎలా తయారు చేశాను అనే వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అసలు కమ్మగా ఉంటుందండి అసలు కారం ఇలా తయారు చేసుకుని ఏ కూరలో వేసినా వంక పెట్టరు, అంత బాగుంటుంది. ఒక 3 స్పూన్లు పడుతుంది, 4. ఇప్పుడు సాల్ట్. మీరు అడుగు మందంగా ఉన్నది తీసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయి. కొంచెం చెదిరిపోయినా సూపర్గా ఉంటుంది. అంటే ఈ ఆయిల్ అనేది ఆడ పైకి ఉంటుంది, మనం తీసుకున్నప్పుడు కొంచెం లోపల నుంచి తీసుకుని వేసుకోవాలి, ఆయిల్ వేసుకోకుండా. ఇంత ఆయిల్ ఎందుకు వేసారంటే నిల్వ ఉండాలి కదా, అందుకని. నిల్వ ఉంటుందో వాళ్ళు ఉంచుకుంటూ తినేస్తారు, టేస్ట్ బాగుంటుంది. ఇంకా కరివేపాకు అలాంటివి ఏం వేయక్కర్లేదు. చేపల వేపుడండి, ఎంత బాగుంటుంది తెలుసా అసలు, సూపర్గా ఉంటుంది అన్నమాట టేస్ట్, దాన్ని మర్చిపోలేరు ఇంకా. అండ్ అలాగే నేను తయారు చేసిన కూరకారంతో చేశాను అనమాట.
తినేసేయి. చూసా, చెప్పానా నేను? ఆహా, చూడండి ఎట్లా అయిపోయిందో.
గట్టి పట్టుకోండి.
రాదు ఫోటో.
అయిపోయిందండి.
ఏమో చేసబయ్యా మధ్యలో ఫోటో రాదురా.
సో వాళ్ళు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారు అనుకున్నాను, చూద్దాం, అడుగుదాం.
ముద్దలు కలపండి.
సో మా సునీత కలిపి పెడుతుంది.
చెల్లె కలపాలా, అక్క కలపాలా, బావ కలపాలా? చెల్లె చెప్పు.
బాగా కలుద్దాం.
ఇంకో.
బాగా కలపాలట.
సేమ్ ఫీలింగ్ ఉంటుంది ఎప్పుడు తినేసి
స్వాతి కోరికలు బాగానే ఉన్నాయి.
బయటకు వస్తే తెలుస్తుంది.
అయ్యా అంతే.
లోపల ఉన్నాయి కాబట్టి తెలియట్లా.
So thank you so much watching అండి. బాయ్. అత్తయ్య రా అత్తయ్య.
వస్తుంది. అక్క పేరు కూడా స్వాతి, మా చెల్లి పేరు కూడా స్వాతి. ఒక వరుస వదినైద్ది, ఒక వరుస అక్క అయిద్ది.
సో ఇప్పుడైతే రైస్ తీస్తున్నాను.
రామదా
అత్తయ్య గారు రండి. మా అత్తయ్య నా చేతి వంట తినక చాలా రోజులు.
మా తాతయ్యని వదిలిపెట్టి రాలేక మా అమ్మ ఉంటుంది అంతే.
ఇక్కడ రావోయ్ సునీత, ఇక్కడ
మా తాతయ్య కోసం అయితే చేపల కూర చేసి పంపిస్తుంది మనోడు.
స్మెల్ అయితే చాలా బాగుంది అంటున్నారు. సో టేస్ట్ ఎలా ఉందో మా స్వాతిని చిన్నప్పుడు బాగుండేదండి. చిన్నప్పుడు చిన్న వయసులోనే అందరికి వీళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వడం వల్ల ఇంకా పిల్లలు వాళ్ళతో పాటు ఇదైనారనమాట.
ఆ ఖమ్మంలో ఉన్నప్పుడు వచ్చేది నా దగ్గరికి, పెళ్ళి కాకముందు. మన పెళ్ళి అయిన తర్వాత కూడా చాలా రోజులు ఉంది మన దగ్గర.
ఫ్రై చూపిద్ద దగ్గర వీళ్ళకి నోరు రద్దు.
వామ్మో
చూడండి ఎంత బాగుందో ఫ్రై పీస్ కూడా చాలా బాగుంది.
అమ్మో, మామూలుగా లేదు. అమ్మో. ముళ్ళు ఒకసారి కొంచెం
స్వాతికి నోట్లో నీళ్ళు.
ముళ్ళు ఒకసారి గొంతులో పెట్టిందా.
మళ్ళీ ఒకసారి గొంతులే ఏం పెట్టుకోవు. నా వంటలు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు, don't worry. So piece కూడా నేను తీసి పెడుతున్నాను.
ఎందుకు మర్దలు ఒలుసుకోలేదా?
అమ్ములు ఏది? చిన్న అమ్ములు?
వందగా సైకిల్ ఊగుతుందా
ఓకే ఓకే.
రైస్
ఓకే.
అత్తగారు చెయ్యి చాపండి అమ్మా, ప్రసాదం పెడతా నీకు.
ఏంటి అల్లుడు గారు ఏంటి?
అల్లుడు గారు ఏంటి నన్ను చూపించు, నన్ను నీకు కనిపిస్తుంది కదా.
ప్రసాదం పెడతాను.
ఉందా టేస్ట్ ఎలా ఉందో చెప్పండి అత్తయ్య గారు.
ప్రసాదం అంటే
ఏం చెప్పదు, మా అత్తయ్యకి అలవాటే యూట్యూబ్లలో వాటిలో మాట్లాడటం.
సూపర్గా ఉంది.
తాతకి నచ్చుద్దా? ఇదిగోరా స్వాతి
సూపర్ ఉందంటుంది.
చూడు, ఎప్పుడు మా వంటలు వీడియోలు చూడటం కానీ నువ్వు తినలే కదా.
టేస్ట్ బాగుంది, చాలా బాగుంది. చూడటమే కానీ అలా దగ్గర నుంచి
స్వాతి ఇంతవరకు ఫిష్ ఎక్కువ తిందంట, అయినా కానీ పెడుతున్నా ఫస్ట్ చిన్నది టేస్ట్ చూసి బాగుందంటే మళ్ళీ పెట్టచ్చు.
అక్క రాగా చాలు.
బాగా కుదిరింది అత్తయ్య?
మంచిగా ఉంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇంకేమైనా చెప్తావా?
చాలా బాగుందంట.
ఫిష్ నువ్వు తిని చెప్పాలి ఫస్ట్.
నేనైతే బాగుంది అక్క.
బాగుందా?
చాలా బాగుంది.
నువ్వేదో బాగుందా? చేపల కూర బాగుందా?
అంటే ఫిష్ తిందంట అండి, స్మెల్ వస్తుందని తిందంట తను.
చేపల కూర బాగుంది, బాగుంది.
సో
అవునా?
చేపల కూర బాగుంది.
అందుకని ఈరోజు నేను వాళ్ళకి ఇట్లా టేస్ట్ చూపించాలని.
ఎందుకు రావట్లే మా ఇంటికి చెప్పు నువ్వు ఇన్ని రోజులు తాతయ్యని తీసుకొని రమ్మంటే అందరూ అడుగుతున్నారు.
ఈసారి వస్తుంది ఇక, అవన్నీ ఎందుకులే పాపం.
ఈసారి వస్తుంది.
స్వాతిని కూడా అడుగు.
స్వాతి నువ్వెందుకు రావట్లేదు? మా మధ్య తీసుకురావట్లేదని ఆమె రావట్లేదు.
అది అది బాగా
అట్లా ఏమి ఉండదు, అందరు వస్తుండాలి పోతుండాలి.
పోతుండాలి.
మన అనుకున్నప్పుడు అందరం కష్ట మంచిగా రావాలి. తినరా?
బాగానే ఉంది, తిన్నా.
కారం ఉందా నీకు?
ఆహా, ఒకసారి తిను.
Thank you so much for watching అండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి YDTV. Bye bye.
Bye.
Bye. చేపల కూర బాగుందండి,
<laughs>
టేస్ట్ బాగుంది.
taste బాగుంది, చాలా బాగుంది.
Thank you, thank you. Photo.